నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతి ఉత్సవాన్ని శ్రీ గొర్రెపాటి వెంకటరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఘంటసాల గ్రామంలో జరిగింది. అక్కినేని నాగేశ్వరరావు గారి ప్రియమిత్రుడైన ఆంధ్రపత్రిక ఉప సంపాదకులు శ్రీ వివి నరసింహారావు గారి కుమారుడు విశ్వేశ్వరరావు గారిని కూడా ఈ సందర్భంలో సత్కరించడం జరిగింది. తెలుగు చలనచిత్ర పరిశ్రమకి అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు గారు రెండు కళ్ళు లాంటి వారు. ఒక క్రమశిక్షణని చలనచిత్ర పరిశ్రమకి నేర్పారు వారు. నటుడు ఏ విధంగా ఉండాలి, వ్యక్తిగత జీవితంలోనూ నట జీవితంలోనూ ఏ విధంగా వ్యవహరించాలన్నది వారు చూపారు. నేటి తరం నటులు వారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రత్యేకించి నాగేశ్వరరావు గారు సినిమాలో సంభాషణ చెప్పడం కోసం ఇక్కడ శ్రీకాకుళం గ్రామానికి చెందిన ప్రసిద్ధ రంగస్థల నటుడు దైతా గోపాలం గారి దగ్గర ఆయన నేర్చుకున్న సంగతి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ప్రతి విషయంలో కూడా వాళ్ళు సాధన చేశారు. కానీ నేటి తరం కథానాయకులకి భాష మీద పట్టు లేదు. అసలు ఒక రకంగా చెప్పాలంటే తెలుగు భాష రానే రాని పరిస్థితి ఏర్పడింది. తెలుగు నటులుగా వర్ధిల్లాలంటే భాష మీద పట్టుతో ఉండాలి, సంభాషణ చాతుర్యం ఉండాలి. అది లోపంగా ఉంటున్నది విచారకరమైన పరిస్థితి. ఇప్పుడు నాగేశ్వరరావు గారు అంత పూర్వమే రంగస్థల నటుడు. ఆయన కూడా చలనచిత్రాలకు వచ్చిన తర్వాత ఎందుకు ఆయన వాచికం ఏ విధంగా ఉండాలని నేర్చుకున్నాడో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మద్రాసు నుంచి తెలుగు చలనచిత్ర పరిశ్రమ హైదరాబాద్ రావటానికి కారకుడు అక్కినేని నాగేశ్వరరావు గారు. తమ పిల్లల్ని తెలుగు భాషలో చదివించడానికి, తెలుగు సాంప్రదాయాలతో జీవించడానికి నేను హైదరాబాద్ వచ్చానని చెప్పి నాతో కూడా ఒకసారి ఆయన చెప్పడం జరిగింది. తెలుగుని ఆయన అమితంగా ప్రేమించాడు. తెలుగు భాష పరిరక్షణ కోసం పాటుపడుతున్న వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించారు. ప్రత్యేకించి వాళ్ళ తెలుగు సాంస్కృతిక రంగానికి నాగేశ్వరరావు గారి లేని లోటు ఇవాళ ఎవరూ తీర్చలేకపోతున్నారు. ఎక్కడ ఏ సాంస్కృతిక సంస్థ ఏ మంచి కార్యక్రమం చేసినా కూడా ఆయన తప్పనిసరిగా హాజరయ్యి వాళ్ళని ప్రోత్సహించి, ప్రత్యేకించి హైదరాబాదులో జంట నగరాల్లో ఇవాళ అనేక సాంస్కృతిక సంస్థలు జీవం పోసుకున్నాయంటే దాని కారకుడు అక్కినేని నాగేశ్వరరావు గారు అన్న విషయం మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఇతర దేశాల్లో ఉన్న తెలుగువారికి ఆయన ఇచ్చిన ప్రోత్సాహం అంతా ఇంతా కాదు. బహుశా భారతదేశంలో మన తెలుగు నటుల్లో మొట్టమొదటిసారిగా ఇతర దేశాల్లో పర్యటించిన వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు. కేవలం ఆయన మొట్టమొదటిగా అమెరికా వెళ్ళటమే కాదు, ఆ తర్వాత మలేషియా, మారిషస్, బర్మా, అలాగే సింగపూరు ఇలాంటి చిన్న చిన్న దేశాలకు కూడా వెళ్ళి అక్కడ ఆంధ్ర సంఘాలు చేస్తున్న కార్యక్రమంలో పాల్గొని వాళ్ళని ప్రోత్సహించిన వ్యక్తి ఏకైక నటుడు అక్కినేని నాగేశ్వరరావు గారు. మారిషస్లో మూడవ ప్రపంచ తెలుగు మహోత్సవాలు జరిగినప్పుడు నాగేశ్వరరావుతో పాటు నేను కూడా పాల్గొనే అవకాశం కలిగింది. అలాగే తిరుపతిలో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభల్లో ఆ రోజున ప్రణబ్ ముఖర్జీ గారి చేతుల మీదుగా వారిని సత్కరించే అవకాశం కూడా కలిగింది. నాగేశ్వరరావు గారు కేవలం నటుడే కాదు, ఆయన నడిచే విజ్ఞాన సర్వస్వం. ఏ విషయం పైన కూడా అనర్గళంగా మాట్లాడే శక్తి నాగేశ్వరరావుకి ఉండేది. ఆయన ఏమీ చదువుకోలే, కానీ అటు ఆంగ్ల భాషలోనూ ఆయన అద్భుతంగా మాట్లాడగలడు. తెలుగు భాష మీద ఒక పాండిత్యం గల వ్యక్తి. నిజంగా కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు, తరతరాలకి తరగని వెలుగు అవుతారంటానికి అక్కినేని నాగేశ్వరరావు జీవితం ఒక ప్రత్యక్ష ఉదాహరణ.